Mohan Babu గారు ముగ్గురు పిల్లలకి సమానంగా ఆస్తులు పంచారు. కానీ మనోజ్ మాత్రమే జీరో ఎలా అయ్యాడు అన్నది ఈ వీడియో. ముందుగా మంచు లక్ష్మికి వంద రూపాయలు ఇచ్చాడు. ఆవిడ ఆ వందని ఓ మూడు వందలు నాలుగు వందలు చేసుకుంది. చిన్న చిన్న యాడ్స్ చేసుకుంటూ, రీల్స్ చేసుకుంటూ అండ్ స్కూళ్ళు కొంచెం కొంచెం బాధ్యతగా చూసుకుంటూ అండ్ యాంకర్గా హోస్ట్గా కొన్ని కొన్ని షోస్ చేసుకుంటూ ఆవిడ వందని ఓ నాలుగైదు వందలుగా దాచుకుంది, చేసి పెట్టుకుంది. రెండోవాడు మంచు విష్ణు. మంచు విష్ణుకు కూడా అలాగే సమానంగా వంద రూపాయలు ఇచ్చాడు. కానీ తను చెడు వ్యసనాలకి పోకుండా ఆ వంద రూపాయల్ని ఐదు వేలుగా చేసుకున్నాడు. వందని ఐదు వందలు కాదు ఐదు వేలుగా చేసుకున్నాడు. ఎలా అంటే వచ్చిన స్కూల్ నుంచి వచ్చిన రెవెన్యూతో ఇంకో స్కూల్ తీసుకున్నాడు, ఇంకో స్కూల్ తయారు చేశాడు. అలాంటి నాలుగైదు స్కూళ్ళ నుంచి వచ్చిన ఇన్కమ్ తోటి ఇండో అమెరికన్ ఇంటర్నేషనల్ స్కూల్ అని ఇంకోటి కూడా స్థాపించాడు. తర్వాత న్యూయార్క్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అని ఇంకోటి కూడా స్థాపించాడు. ఇలా మంచు విష్ణుకి చాలా కాలేజీలు, స్కూల్స్ ఉన్నాయి. దాదాపుగా ముప్పై దేశాల్లో మంచు విష్ణు స్కూల్స్, కాలేజీలు, స్కూల్స్ పెట్టాడు అంటే అతిశయోక్తి కాదు. ఎస్, నిజమే, ఇది డబ్బా కాదు. ఇలా మోహన్ బాబు గారు ఇచ్చిన వంద రూపాయలతో ఇంత చేసుకున్నాడు. ఇప్పుడు మంచు మనోజ్ వాళ్ళ నాన్న ఇచ్చిన వంద రూపాయలని ఐదు రూపాయలుగా చేసుకున్నాడు. ఏంటంటే బయటి ప్రొడ్యూసర్తో సినిమాలు చేసినా వచ్చిన డబ్బులు జల్సాలకి ఖర్చు పెట్టేశాడు. చేతిలో డబ్బులు లేకుండా, బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా తయారైపోయాడు. బయటి ప్రొడ్యూసర్ల అవకాశాలు వస్తున్నా కూడా తిప్పి తిప్పి కొడితే మూడు సంవత్సరాల నుంచి ఒక్క సినిమా కూడా లేదు. ఎందుకంటే బాగా అలవాటు పడ్డాడని వాళ్ళ నాన్నగారే చెప్పేశారు. ఇలా అలవాటు పడ్డాడు కాబట్టే సొంత నిర్మాణ సంస్థలో మోహన్ బాబు గారు ఒక్క రూపాయి కూడా మనోజ్ మీద పెట్టలేదు. పెట్టినా వీడు చెయ్యడు, ఎక్కడ తాగి పడుకుంటాడో ఏమో అని మోహన్ బాబు గారికి నమ్మకం లేదు. తీరా వంద రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు అయిన తర్వాత మనకు రావాల్సిన వాటా మనల్ని అడగొచ్చు కదా, ఏం తప్పేముంది, మీ నాన్నగారే కదా అంటూ మౌనిక మనోజ్ని రెచ్చగొట్టింది. రెచ్చగొట్టడం వల్లే నిన్న అంత జరిగింది. నేను సూటిగా చెప్పాను, సుత్తి లేకుండా. మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి స్నేహితులారా. Thank you so much.